హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సందేశం యేసు క్రీస్తును ఎలా రక్షణ పొందాలి మరియు రక్షణ అంటే ఏమిటి తెలుసుకుందాం. యేసు ప్రభువు గురించి ఎప్పుడైనా విన్నావా? ఆయన ఎవరు? ఆయన నీ పాపముల కొరకు నా పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచిన దేవుడు. ఆయన పరలోకమందున్న దేవుడు మన కొరకు మన పాపముల కొరకు మనుష్యునిగా ఈ లోకమునకు వచ్చెను. యేసు క్రీస్తును నా స్వంత రక్షకునిగా అంగీకరించుచు నోటితో ఒప్పుకొనుచు హృదయములో విశ్వసించాలి. యేసు ప్రభువు మన కొరకు వచ్చి ఈ లోకములో జీవించి దేవుని రాజ్య సువార్తను ప్రకటించి మనకు మాదిరిగా నిలిచెను. ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో, అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికిని సంప్రాప్తమాయెను. నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని. అదేమనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. మనుష్యకుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెననెను. నా ప్రభువా, నా దేవా అనెను. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై యుండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. నీవు క్రీస్తుని నమ్మితే అదే నిజమైన విశ్వాసం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తికొని నన్ను వెంబడింపవలెను. మీరు విలువ పెట్టి కొనబడినవారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. తన్ను ఎందరంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టినవారే గాని రక్తము వలననైనను శరీరేచ్ఛ వలననైనను మానుషేచ్ఛ వలననైనను పుట్టినవారు కారు. యేసుక్రీస్తు నా సొంత రక్షకునిగా అంగీకరింతునని మనం తీర్మానం చేసుకుందాం. మీరు కూడా నాతో కలిసి తీర్మానం చేసి రక్షణ పొందాలి అని కోరుకుతున్నాను.
నేను పాపినని దేవుని ఎదుట ఒప్పుకొనుచు యేసుక్రీస్తు ప్రభువు నా పాపముల కొరకు సిలువపై మరణించి నన్ను నీతిమంతునిగా తీర్చుటకు తిరిగి లేచెనని నమ్మి ఆయనను ఇప్పుడు నా స్వంత రక్షకునిగా అంగీకరించుచు ఒప్పుకొనుచున్నాను. ఎందుకనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి క్రీస్తును లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయు వాడెవడో వాడు రక్షింపబడును. నీవు సొంత రక్షకుడిగా అంగీకరించి తీర్మానం చేసుకున్న తర్వాత మీ పేరు పరలోకమందున్న మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు జీవ గ్రంథంలో వ్రాయబడి ఉంటుంది. ఆమెన్.